METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. నేడు వరంగల్ ఓ సిటీలోని క్యాంప్ ఆఫీస్ కార్యాలయంలో అటవీ పర్యావరణ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు ప్రజల నుండి విజ్ఞప్తులు స్వీకరించారు. మొన్నటిదాకా ఎలక్షన్ కోడ్ కారణంగా ప్రజల నుండి వినతుల్ని స్వీకరించే అవకాశం లేకపోయింది. అయితే నేడు మంత్రి గారు ప్రజల నుండి వినతుల్ని స్వీకరిస్తూ ఉండడంతో పెద్ద ఎత్తున ప్రజలు క్యాంప్ ఆఫీస్ కార్యాలయానికి చేరుకున్నారు. ప్రజల సమస్యల్ని సావధానంగా విన్న మంత్రి సురేఖ సాధ్యమైనంత వరకు సంబంధిత శాఖ అధికారులతో అప్పటికప్పుడే ఫోన్లో మాట్లాడి సమస్యల్ని పరిష్కరించారు. దీర్ఘకాలంగా వేచి చూస్తున్న తమ సమస్యల పరిష్కారానికి నోచుకోవడంతో ప్రజల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉంటారని, ఏ సమస్యలు ఉన్నా ప్రజలు నిరభ్యంతరంగా తనను సంప్రదించవచ్చని ఈ సందర్భంగా మంత్రి సురేఖ ప్రజలకు స్పష్టం చేశారు.